Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశం పైన ఒక ఆర్థిక యుద్ధాన్ని ప్రకటిస్తున్నాడు. డొనాల్డ్ ట్రంప్ భారతదేశంపై నిష్కారణంగా అదనపు సుంకాలను విధిస్తున్నాడు. భారతదేశ ఎగుమతులపై యాభై శాతము సుంకాలు టారిఫ్ రూపంలో విధిస్తున్నాడు. ఇన్నాళ్ళు భారత్ పట్ల సఖ్యంగా ఉన్న డొనాల్డ్ ట్రంప్కు మరి ఇప్పుడు ఏమైందో తెలియదు కానీ అర్థం పర్థం లేని అక్కస్సును భారత్ పట్ల వెళ్ళగక్కుతున్నాడు ట్రంప్. రష్యా నుంచి మనము చమురు కొనుగోలు చేయకూడదంట, అందుకోసమే అదనపు సుంకాలు విధిస్తున్నాను అంటున్నాడు. మరి ఇదే సహేతుకమైన కారణమా? మరి ఇదే కారణమైతే మన పక్కనున్న చైనా మనకంటే ఎక్కువగా రష్యా నుంచి అధికంగా చమురును కొనుగోలు చేస్తోంది. మరి చైనా పట్ల సానుకూలంగా ఎందుకు స్పందిస్తున్నాడు? చైనా అంటే ట్రంప్కు భయం పట్టుకుందా? అందుకే చైనా పట్ల ఉదారంగా ప్రవర్తిస్తున్నట్లుగా ఉంది. చైనాతో వైరం పెట్టుకోవడం లేదు. రష్యా నుంచి కొనకూడదు అని మన మీద ఆంక్షలు వేసేటప్పుడు మరి అమెరికా కూడా రష్యా నుంచి కొంత సరుకును దిగుమతి చేసుకుంటోంది కదా, మరి వాళ్ళకి ఈ రూల్స్ అమెరికా ప్రభుత్వానికి వర్తించవా? ఇతర దేశాలకే వర్తిస్తాయా? అయినా మనం ఎవరి దగ్గర కొనాలి, ఎవరి దగ్గర కొనకూడదు అని డిసైడ్ చేయడానికి ట్రంప్ ఎవరు? మన దేశం మీద అతని పెత్తనం ఏమిటి? ఇవన్నీ గమనిస్తా అంటే ఇన్నాళ్ళు మనము అమెరికా పట్ల చూపించిన మనం మెతక వైఖరే కారణమేమో అనిపిస్తోంది. ఇన్నాళ్ళు మనం అమెరికా పట్ల కొంచెం మెతకగా వ్యవహరించాము, సానుకూలంగా వ్యవహరించాము కాబట్టి మన మన మీద అథారిటీ చలాయించడానికి ట్రంప్ ప్రయత్నిస్తున్నాడు. అయినా నూట నలభై కోట్ల జనాభా ఉన్న మన దేశంపై కేవలము నలభై కోట్ల జనాభా మాత్రమే ఉన్న అమెరికా పెత్తనం ఏమిటి? ఈ బెదిరింపులేమిటి? అసలు మన దేశంలోనే స్వదేశీ వినియోగము పెంచుకునే సత్తా మనకు లేదా? ఆ నలభై కోట్ల జనాభా మన దేశంలో దొరకరా? అసలు మన స్వదేశీ వినియోగమే భారీగా పెరిగితే అమెరికాకు మనమే మీ దేశానికి మేము ఎగుమతి చేయము అని కరాఖండిగా చెప్పచ్చు. మన దేశ ఆర్థిక వృద్ధి ప్రపంచంలోనే నాలుగో స్థానానికి ఎగబాకుతోంది. త్వరలోనే మూడో స్థానానికి, తర్వాత అగ్రరాజ్యం స్థాయికి కూడా చేరచ్చు. అందుకే ట్రంప్కు మన దేశం పట్ల కళ్ళు కొట్టినట్లుగా ఉంది. మన దేశము ఎదగకూడదు అనేసి ఇలాంటి అడ్డంకులు సృష్టిస్తున్నట్లుగా ఉంది. ఇలాంటి ఆపస్థమయములోనే దేశ ప్రజలందరూ కూడా మన ప్రధాని నరేంద్ర మోడీకి వెన్నుదన్నుగా నిలబడవలసిన అవసరం ఎంతైనా ఉంది. పూర్తి సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం కూడా ఇక్కడ ఉంది. ఈ అదనపు సుంకాల ప్రభావము వస్త్ర పరిశ్రమ పైన, కార్పెట్ల తయారీ, రత్నాలు, ఆభరణాలు, రొయ్యల పరిశ్రమ వీటిపైన ఎక్కువ ప్రభావం చూపుతోంది. ఎందుకంటే ఈ రంగాలలో ఎక్కువ మంది కార్మికులకు జీవనోపాధి లభిస్తోంది. ఈ అదనపు సుంకాల వలన ఈ పరిశ్రమలు మూతపడితే మన దేశంలో నిరుద్యోగ సమస్య పెరిగే అవకాశం ఉంది. ఈ ఆర్థిక అస్థిరతను కలగజేయడం కోసమే ట్రంప్ మన పట్ల ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నాడు. ముఖ్యంగా వస్త్ర పరిశ్రమ ఎగుమతి ఆధారిత పరిశ్రమ. ఈ అదనపు సుంకాల ప్రభావము ఈ వస్త్ర పరిశ్రమపైనే అధికంగా ఉంది. అందుకే ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచించాలి. ఇక్కడ రెండు ప్రత్యామ్నాయ మార్గాలు కనిపిస్తున్నాయి. ఒకటి స్వదేశీ వినియోగము పెంచుకోవడం, రెండవది అమెరికా కాక ఇతర ప్రత్యామ్నాయ దేశాలకు ఎగుమతి అవకాశాలు ఉన్నాయో లేదో అనేది ఆలోచించాలి. మొదటిది స్వదేశీ వినియోగం పెంచుకోవడం. అంటే మన దేశంలో తయారైన పూర్తి వస్త్రాలు మన దేశ ప్రజలే కొనుగోలు చేసేటట్లుగా చూడటం. ప్రభుత్వాలు అంతగా ఉపయోగము లేని ఉచిత పథకాలను కొంచెము తగ్గించుకునేసి మన దేశంలో తయారైతున్న వస్త్రాలు కావచ్చు, దుప్పట్లు కావచ్చు, అభాగ్య ప్రజలు గుడిమెట్ల దగ్గరనో, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లలో ఒంటి మీద సరైన వస్త్రాలు లేకోకుండా, చలికి వణుకుతూ కప్పుకోవడానికి ఏమీ లేకోకుండా బ్రతికీడుస్తున్న అభాగ్య జీవులు ఎంతమందో ఉన్నారు. మరి ఇలాంటి అభాగ్య ప్రజలకు కావలసిన దుప్పట్లు కానీ, బ్లాంకెట్లు కానీ, వస్త్రాలు కానీ ప్రభుత్వమే కొనుగోలు చేసి ఇలాంటి అభాగ్య ప్రజలకు ఉచితంగా పంపిణీ చేయొచ్చు. లేదా సబ్సిడీ ధరపై ప్రజలకు కూడా వస్త్రాలను పంపిణీ చేయొచ్చు. ఈ పథకమేమీ కొత్తది కాదు. ఇంతకుముందు నందమూరి తారక రామారావు గారు రేషన్ షాపుల ద్వారా ప్రజలకు సబ్సిడీ ధరపై జనతా వస్త్రాలు అనే పథకము పేరిట ప్రజలకు వస్త్రాలను సబ్సిడీ ధరపై అందించారు. మరి అదే పథకాన్ని కేంద్ర ప్రభుత్వము దేశమంతా కూడా అమలు చేస్తే ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో వస్త్ర పరిశ్రమ మనుగడ సాగించే అవకాశం ఉంది. కాస్త ఈ స్వదేశీ వినియోగం పెరిగేదానికి ఇలాంటి పథకాలు ఏవైనా ఉన్నాయేమో కేంద్ర ప్రభుత్వము ఆలోచించండి. ఇక రెండవది, ఇతర దేశాలకు ఎగుమతి అవకాశాలు ఉన్నాయేమో చూడాలి. ఫ్రాన్స్, బ్రిటన్, జపాన్, దక్షిణ కొరియా ఇలాంటి నలభై దేశాలు దాదాపు తొంభై వేల కోట్ల డాలర్ల విలువ చేసే వస్త్రాలను దిగుమతి చేసుకుంటున్నాయి. అందులో మన దేశ వాటా కేవలం ఐదు నుంచి ఆరు శాతము మాత్రమే. మరి ఈ దేశాలకు మన వస్త్రాలను ఎగుమతి చేయడానికి అవ సాధ్యాసాధ్యాలను, అవకాశాలను బేరీజు వేసుకొని అమెరికా కాకుండా వేరే ఇతర దేశాలకు ఎగుమతి అవకాశాలు పెంచుకుంటే వస్త్ర పరిశ్రమ ఈ విపత్కర పరిస్థితిలో నుంచి గట్టెక్కే అవకాశం ఉంది. అదేవిధంగా రొయ్యల పరిశ్రమ స్వదేశీ వినియోగం పెంచండి, మనమే ఎక్కువ తిందాం, మనమే ఎక్కువ వినియోగం చేసుకుంటే అమెరికాకి ఎగుమతి చేయాల్సిన అవసరం లేదు, లేదా ఇతర దేశాలకు ఎగుమతి చేస్తాం చేసుకోవచ్చు. నరేంద్ర మోడీ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. The great Narendra Modi గారు ట్రంప్ ఫోనే లిఫ్ట్ చేయడం లేదట. ఈ విషయం కూడా జర్మనీ పత్రికలలో పతాక శీర్షికల్లో వచ్చింది. నరేంద్ర మోడీ గారు ట్రంప్ యొక్క ఫోను లిఫ్ట్ చేయడం లేదు అనేసి. అదే పత్రికల్లో ట్రంప్ పతనము మొదలయ్యింది అని జర్మనీ పత్రికలలో కామెంట్లు కూడా వచ్చాయి. అది మన మన నరేంద్ర మోదీ గారికి మన దేశం పట్ల ఉన్న చిత్తశుద్ధి, ధీరోదాత్తత. మన దేశం పట్ల అమెరికా పెద్దన్న పాత్ర ఏంటి? అందుకే మన దేశం తరఫున ప్రజలందరూ నరేంద్ర మోదీ గారికి సంపూర్ణ మద్దతును ఇవ్వాలి. నరేంద్ర మోడీ గారు ప్రకటించే made in India, make in India అనే ఉద్యమాన్ని ఉధృతం చేయాలి. ఎవరో ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది ఉన్నారు. ఇప్పటికీ పాకిస్తాన్కి, అమెరికాకి సపోర్ట్ ఇచ్చే మన దేశంలోనే కొంతమంది కుత్సిత మనస్కులు ఉన్నారు. వాళ్ళని వదిలేయండి, అసలు వాళ్ళని రాజకీయాల్లోకే రానీకోకుండా తరిమి కొట్టాలి.
ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో దేశ ప్రజలందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఇక్కడ ఉంది. ట్రంప్ వాళ్ళ వ్యవసాయ ఉత్పత్తులు, డైరీ ఉత్పత్తులను మనము దిగుమతి చేసుకోవాలి అనేసి ఎంతగా ఫోర్స్ చేస్తున్నా నరేంద్ర మోడీ గారు ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే నాకు నా దేశ రైతులు, నా దేశ చిన్న వ్యాపారస్తుల యొక్క శ్రేయస్సే ముఖ్యము అనేసి వ్యవసాయ ఉత్పత్తులను, డైరీ ఉత్పత్తులను ట్రంప్ ఎంతగా ఫోర్స్ చేస్తున్నా మనము దిగుమతి చేసుకోవడం లేదు. ప్రధాని నరేంద్ర మోడీ గారి made in India, make in India నినాదాన్ని మనము తీవ్రతరం చేసి ఆ దిశగా అడుగులు వేయాలి. చివరగా ఇప్పటి విపత్కర పరిస్థితులలో దేశ ప్రజలందరూ కూడా కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశయ సాధనలో ఆయన వెన్నంటి నడవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మీ విలువైన సమయాన్ని వెచ్చించి నా వీడియోలను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నేను ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.